బాపట్లను గతంలో అభివృద్ధి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జేడీ శీలం. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారని అన్నారు. ప్రచారానికి వెళ్తున్నప్పుడు బాపట్ల ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, ప్రజలు కాంగ్రెస్ను ఆశీర్వదిస్తారని ఆయన చెప్పారు. గతంలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు బాపట్ల ప్రజలకు ఎంతో సేవ చేశానని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదని, కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్లు మన రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని అన్నారు. గతంలో అభివృద్ధి జరిగిందంటే అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమేనని ఆయన చెప్పారు. ఖచ్చితంగా బాపట్ల పార్లమెంట్ను కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
బాపట్ల ఓటర్ మహాశయులకు నమస్కారం. మీ అందరికీ నేను సుపరిచితుడిని, జేడీ శీలం అనేటువంటి నేను బాపట్ల పార్లమెంట్ ప్రాంతంలో గత 25 సంవత్సరాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అవి వాటర్ ప్లాంట్స్ కానివ్వండి, లేకపోతే కమ్యూనిటీ సెంటర్స్ కానివ్వండి, లేకపోతే కళ్యాణ మంటపాలు కానివ్వండి, మరి ముస్లిం షాదీఖానాలు కానివ్వండి, హిందూ శ్మశాన వాటికలు కానివ్వండి అభివృద్ధి చేయటం, అదేవిధంగా క్రైస్తవుల సమాధి తోటలకు రోడ్లు వేయటం, ఇవన్నీ కూడా గత 25 సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఆ 12 సంవత్సరాలు ఎంపీగా అవకాశం దొరికినటువంటి సమయంలో ఈ ఎంపీ ల్యాడ్స్ అదేవిధంగా మిగతా కార్పొరేట్ సంస్థలను డబ్బు తీసుకొచ్చి చేయడం జరిగింది. దానికి తోడు గుంటూరు, ఒంగోలులో 5 కోట్లు పెట్టి మరి మహిళలకు ట్రైనింగ్, సాధికారత ఇవ్వాలి పేద మహిళలకు అని గుంటూరులో, తర్వాత ఒంగోలులో మగవారికి అంటే బాయ్స్కి ట్రైనింగ్, మంచి స్కిల్స్ ఇచ్చేసి పెద్ద పెద్ద మంచి సంస్థల్లో ఉద్యోగాలు వచ్చేదానికి ఉద్దేశించిన సోషల్ ఎంపవర్మెంట్ సెంటర్ అని చెప్పి కట్టడం జరిగింది. మరి ఆ ఒంగోలులో ఉన్నది 50,000 ప్రాణాలు కాపాడారు కోవిడ్లో. ఎందుకంటే అది హాస్పిటల్ లాగా మార్చాము టెంపరీగా. 50,000 మంది ప్రాణాలు కాపాడారు. చాలా సంతోషం, నాకు అది ఒక తృప్తి. ఈ విధంగా అందరి వర్గాలకి, ఢిల్లీ వస్తే వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, రైతుల సమస్య మీద పార్లమెంట్లో మాట్లాడటం కానీ, అదేవిధంగా దళిత క్రైస్తవుల సమస్య, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా విషయంలో కానీ, ఇంకా బ్యాక్వర్డ్ క్లాసెస్కి మరి మన చాలా సమస్యలు ఉన్నాయి, ఏది రిజర్వేషను ఆ విషయాల్లో కానీ పార్లమెంట్లో మాట్లాడాలి. అందుకనే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఇప్పటికే ప్రతి గ్రామంలో ప్రచారం, అంటే లోపల లోపల శీలం గారికి మనం ఓటు వేయాలనేటువంటి మాట ప్రతి నోటా వినపడుతుంది. నాకు చాలా ధన్యవాదాలు. కనీసం కనపడ్డవారల్లా మీరు పార్లమెంట్లో ఉండాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఒక పార్లమెంట్ సభ్యుడి పనితీరు ఏ రకంగా ఆయన అభివృద్ధి చేశాడో లేదో అనేది నేను చెప్పను, కానీ మీరే నిర్ణయిస్తారు, మీరు చూశారు దగ్గర నుండి. అదేవిధంగా గతంలో తెలుగుదేశం ఎంపీలు ఏం పని చేశారో, నేను ఎంపీల విషయం మాట్లాడుతున్నా.
మీరు దగ్గరుండి చూశారు. నాకు వారికి మీరు పోల్చండి, జేడీ శీలం గారికి మిగతా ఇద్దరు అభ్యర్థులకి తేడా ఏమిటో దయచేసి ఓటర్ మహాశయులు గుర్తించాలి. నేను తప్పనిసరిగా నా చరిత్ర 25 సంవత్సరాలు మీ గ్రామాల్లో తిరుగుతూనే ఉన్నాను. నా విలువైన సమయాన్ని వెచ్చించి ఐఏఎస్కి రాజీనామా చేసి మరి 99లో రామానాయుడు గారి మీద పోటీ చేసిన దగ్గర నుండి మరి నాకు పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇచ్చిన వారికి పనిచేస్తూ ఒక సామాన్య కార్యకర్తలాగా మరి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన నేను ఐఏఎస్ ఇవన్నీ చదివి ఐఏఎస్ ఉద్యోగం చేసి కలెక్టర్గా 70,000 ఎకరాలు మరి పేదలకు పంపిణీ చేశాను మిగులు భూమి కర్ణాటకలో. అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉంటూ అనేక విషయాల మీద ఎవరైనా వస్తే సాయం చేశాను. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నాకు ఒక అవకాశం ఇస్తారు. 20 సంవత్సరాల నుండి ఉన్నటువంటి మీ మనిషిగా, మీ ఇంట్లో మనిషిగా 20 సంవత్సరాలు సేవ చేసినటువంటి వారికి పార్లమెంట్లో ఇప్పుడు చాలా విలువైనటువంటి సమయం ఇది. గత 10 ఏళ్లుగా bjp గవర్నమెంట్ కేంద్రంలో ఉంది, తెలుగుదేశం 5 ఏళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ 5 ఏళ్ళు ఉన్నాయి. మీరు చూశారు, ఏ ఎంపీ అయినా సరే 25 మంది ఎంపీ గత 10 ఏళ్లలో పార్లమెంట్లో మన గురించి గళమెత్తి ఆ ప్రభుత్వాన్ని నిలదీసి మనకు రావాల్సినటువంటి హక్కులు సాధించడానికి ప్రయత్నం చేశారా లేదా అనేటువంటిది మీకు తెలుసు. అసెంబ్లీలో ఏం గొడవలు జరుగుతున్నాయో, అసెంబ్లీలో ఒకరి మీద ఒకరు పోటీ పడటం అవన్నీ ప్రక్కన ఉంచండి. అసెంబ్లీకి మా పార్టీ వాళ్ళు రావాలి, మా పార్టీ వాళ్ళు రావాలని మీరు తెలుగుదేశం వారు కానీ వైసీపీ వారు కానీ పోరాడుతూ ఉన్నారు, మీరు చేసుకోండి. పార్లమెంటు విషయంకి వచ్చేసరికి దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, మనకు ప్రత్యేక హోదా రావాలి. వీళ్ళు ఏం చేశారు, bjp వారు ప్రత్యేక హోదాను పక్కకు నెట్టి మర్చిపోయేలాగా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను మీకు వాగ్దానం చేస్తా ఉన్నా, ప్రత్యేక హోదా మన హక్కు. ప్రత్యేక హోదా వస్తే ఏంటంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకు హిమాచల్లో కానీ తర్వాత ఉత్తరాఖండ్లో కానీ మనకున్నది ప్రత్యేక హోదా ఉంది. అక్కడ వేల పరిశ్రమలు వచ్చాయి, ఎందుకంటే రాయితీలు వస్తాయి కాబట్టి. తర్వాత పరిశ్రమలు వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో బాపట్ల తీర ప్రాంతంలో టూరిజం పొటెన్షియల్ ఉంది బాగా. మరి ఆగ్రో బేస్డ్ అంటే వ్యవసాయకు సంబంధించినటువంటి ఇండస్ట్రీసు కొన్ని వేల ఇండస్ట్రీస్ మనం తెచ్చుకోవచ్చు. ఆ ప్రాంతం అంతా కూడా సుదీర్ఘమైనటువంటి పర్యాటక రంగంగా అభివృద్ధి చెందాలి అని చెప్పి నా ఉద్దేశం. మీరందరూ కూడా దయచేసి నాకు ఓటు వేసినట్లయితే ప్రత్యేక హోదా సాధించడానికి నేను ముందుండి తప్పనిసరిగా కాంగ్రెస్ కూటమి కేంద్రంలో రాబోతుంది అనేటువంటిది ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సర్వేల వల్ల తెలుస్తుంది. ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం చేసినటువంటి అకృత్యాలు చాలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా bjp అంటే వ్యతిరేకం అది తెలుసు.
పార్లమెంట్లో మళ్ళా bjp వస్తే ఒక ప్రక్క ఉన్న రాజ్యాంగాన్ని మార్చేస్తూ ఉంటున్నారు. దళితులు, దళిత క్రైస్తవులు, మైనారిటీసు, బీసీలు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే పార్లమెంటు ఈ రాజ్యాంగం ఉంటేనే బీసీలకు రిజర్వేషన్ తెస్తామని రాహుల్ గాంధీ ఒక ప్రక్క, నేను పోరాడతాను బీసీల రిజర్వేషన్ కొరకు. అదేవిధంగా బీసీల కులగణన జరగాలి. మూడో విషయం, బీసీలు మరి ఎక్కడ ఎవరు ఏ బీసీలు ఎక్కడెక్కడ ఉన్నారో వారికి అభివృద్ధి పథకాలు ఎస్సీలకి ఏ రకంగా ఉన్నాయో బీసీలకు కూడా అదే చేయాలనేటువంటి ఒక అంశం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఉంది. ఇది బీసీల అభివృద్ధి. దళిత క్రైస్తవులకు దళితుల హోదా తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేశాం, అది ముందు చేయాలి. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఇవన్నీ ఉన్నాయి. రాజ్యాంగ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్నారు. రాజ్యాంగ విలువలకు తూట్లు పొడిచేటువంటి ప్రయత్నాలను ఆపాలి, గట్టిగా మాట్లాడాలి. మీ అందరికీ తెలుసు, మణిపూర్ లాంటి బాధాకరమైన సంఘటనలు జరిగితే వైసీపీ కానీ తెలుగుదేశం కానీ ఎవరూ స్పందించలా. మీరు ఎందుకు వేయాల వాళ్ళకి ఓట్లు? నా క్రైస్తవులు, నా బీసీలు, నా ఎస్సీలు, నా రైతులు అని చెప్పుకునేటువంటి పెద్ద మనుషులు ఎందుకు మాట్లాడలేదు? ఒకసారి ఓటర్ మహాశయులు ఆలోచించండి మనం చేస్తూ ఉన్నా. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఎవరు పార్లమెంట్లో మనకు పనిచేస్తారు, ఎవరికి ఆ కుశలతలు ఉన్నాయి, ఎవరికి ఆ పరిపాలన దక్షత ఉన్నది, ఎవరికి అనుభవం ఉన్నది, ఎవరు సౌమ్యుడిగా ఉంటారు, అందరి సామాన్య జనాంగంతో కూడా మిళితమై వారితో కలిసి మాట్లాడేటువంటి ఒక ప్రవృత్తి ఎవరి దగ్గర ఉన్నది అని దయచేసి ఓటర్ మహాశయులు ఆలోచించండి. శీలం గారు మీ మనిషి అని, మీకు తోడుగా ఉంటాడని, మీకు అందుబాటులో ఉంటాడని, మీకు అండగా ఉంటాడని, మీ సమస్యలు ఉదాహరణకి రైతు సమస్యలు అనేక ఉన్నాయి. ప్రతి రైతులు కావచ్చు, పొగాకు రైతులు కావచ్చు, శనగ ఇత్యాది కమర్షియల్ పంటలు పండించిన రైతులు కావచ్చు, వారి సమస్యల మీద ఎన్నోసార్లు నేను మాట్లాడాను పార్లమెంట్లో. ఇంకా ఉన్నాయి. రైతుకు మరి స్వామినాథన్ కమిషన్ చెప్పినట్లు రైతుకు పెట్టుబడి 50% లాభంతో కూడినటువంటి మద్దతు ధర తెస్తామని మరి రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. దానికి చట్టం కూడా తెస్తామని మరి మేము ప్రకటించడం జరిగింది. ప్రత్యేక హోదా, ఇదన్నీ కంటే పోలవరం రైతుకు వరదాయిని. ఎన్నో లక్షల క్యూసెక్స్ నీరు సముద్రంలోకి వెళ్తూ ఉంది. మరి ఆ నీరంతా కూడా డైవర్ట్ చేసి ఇటు మళ్ళించి రైతులకు రెండు పంటలు పుష్కలంగా పండించేదానికి నీరు అందించవచ్చు కదా. రైతు బాగుంటే రైతు మీద ఆధారపడేటువంటి అనేకమైన వర్గాల వారు సంతోషిస్తారు కదా. ఇవన్నీ పోలవరం సాధిస్తాం. పోలవరం కేంద్రమే డబ్బు ఖర్చు పెట్టి పూర్తి చేయాలని చట్టంలో ఉంటే వీరిద్దరూ కూడా మరి ఎందుకు పూర్తి చేయలేదు? ఇవన్నీ ప్రజలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. సో రాజధాని చాలా బాధాకరం. సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి అక్కడ మరి శంకుస్థాపన చేసిన దాన్ని ఎందుకు ఈరోజు రాజధాని లేకుండా చేశారు? రాజధాని అమరావతిలోనే ఉండాలి అని రాహుల్ గాంధీ అనేక సార్లు అక్కడికి వెళ్ళినటువంటి ఆ రైతు ప్రతినిధులతో మాట్లాడినప్పుడు చెప్పారు పాదయాత్రలో. ఇవన్నీ కూడా నేను సాధిస్తాను, ఇవన్నీ సాధిస్తాను అని నేను వాగ్దానం చేస్తా ఉన్నా. నా పాస్ట్ 20 సంవత్సరాలు, గత 20 సంవత్సరాలు నా ప్రవర్తన చూడండి, మీకు అందుబాటులో ఉంటా, మీకు అండగా ఉంటా, అనేక రకాల వారికి నేను సేవలు చేస్తా. ముఖ్యంగా క్రైస్తవులకు, దళితులకు, మరి ట్రైబల్స్కు, బీసీలకు నేను వాగ్దానం చేస్తా ఉన్నా. మీ మనిషిగా నేను పార్లమెంట్లో పోరాడతాను. పార్లమెంట్లో సమస్యలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి వారిని ఒప్పించి మెప్పించి తీసుకొచ్చేటువంటి సమర్థులు పార్లమెంట్లో ఉండాలని మీరు అందరూ నమ్ముతారు కదా. దానికి నేను పోరాడతా. నేనున్నా 22 మంది, 23 మంది ఒకవేళ ఇద్దరూ కలిపి వైసీపీ కూడా bjpకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ తెలుగుదేశం కూడా bjpకే సపోర్ట్ చేస్తున్నారు. bjp మనకేం చేయలా, 10 సంవత్సరాలుగా ఏం చేయలా అని తెలిసి కూడా మళ్ళా 5 సంవత్సరాలు ఇదే అధోగతిలో మనం ఉందామా? ఇది దయచేసి ఆలోచించండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా అదే మంచిగా ఉన్న స్టీల్ ప్లాంట్ని అమ్ముతామంటే నోరు మెదపలేని పరిస్థితుల్లో మన వారు ఉన్నారే. ఇవన్నీ గమనించండి. మాట్లాడితే కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయటం అది పొరపాటు. 10 ఏళ్లుగా మరి చేయనటువంటి తప్పుకు అందరూ సమర్థించారు. యనమల రామకృష్ణ గారి కమిషన్లో tdp రాసిచ్చింది డివైడ్ చేయండి అని. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర వైసీపీ చెప్పారు ఆర్టికల్ 3 ప్రకారం మీరు చేయండి అని చెప్పి. అన్ని పార్టీలు ఒప్పుకున్న తర్వాత చివరిగా కాంగ్రెస్ ఒప్పుకొని అక్కడ 600 మంది చనిపోతే, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి సంస్థలన్నీ మూసేస్తుంటే వారి మీద దాడులు జరుగుతూ ఉంటే ఈ మారణ హోమం వద్దు అని చెప్పి అందరిని కూర్చోబెట్టి మీకు ఆంధ్రప్రదేశ్ ఏం కావాలి అని అడిగితే తెలుగుదేశం వారు స్పందించలేదు, వైసీపీ వారు స్పందించలేదు. నేను చొరవ తీసుకొని ఆ చట్టంలో చాలా అంశాలు చేర్చడం జరిగింది. ఆ చట్టం సరిలేదు అని 10 ఏళ్ల నుండి ఆ చట్టం సరిలేకపోతే మరి మీరు సరిచేయచ్చు కదా, ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అది చేయలా, కేవలం దుమ్మెత్తిపోవటానికి మాత్రం వాడుకుంటున్నారు. ఏది కూడా అమలు చేయకుండా ద్రోహం చేసినటువంటి bjpని మీరు వెనకేసుకురావటం బాధాకరం. విఘ్నులైనటువంటి ప్రజలు అయా మీ చేతుల్లో ఉంది. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా నేను తప్పనిసరిగా నేను వాగ్దానం చేస్తా ఉన్నా, ఈ సమస్యల మీద పోరాడతా, మీకు అండగా ఉంటా, సామాన్యుడి నుండి మరి శ్రీమంతుల వరకు నేను సేవ చేసుకుంటానని మనవి చేసుకుంటూ, కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు పార్లమెంటుకు జేడీ శీలం అనేటువంటి వ్యక్తికి హస్తం గుర్తు మీద ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించండి, మీకు తప్పనిసరిగా సేవ చేస్తాను అని మనవి చేసుకుంటున్నా.
సార్, రాహుల్ గాంధీ పర్యటన ఏమైనా ఉండబోతుందంటారా ఈ ఎలక్షన్?
ముందు 2018 తర్వాత ఈ నామినేషన్ అయిన తర్వాత తప్పకుండా రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ వస్తారు. అదేవిధంగా షర్మిలారెడ్డి గారు కూడా 4-5 చోట్ల బహిరంగ సభ చెప్తాను అని చెప్పి వారికి వాగ్దానం చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యేల కొన్ని నియోజకవర్గాల్లో ఇంకా ఎమ్మెల్యేల సెలక్షన్ బాకీ ఉంది. అదైన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మా క్యాంపెయిన్ టీం నడుస్తూ ఉంది. ఇప్పుడు గ్రామాల్లో పబ్లిక్గా ఇంకా అందరూ అభ్యర్థులను తోడుపెట్టుకుని నేను ప్రజల ముందుకు వెళ్తాను. అయ్యా, ఇది నేను చేసిన పని, ఇది నేను ఇది చేస్తా, నాకు మళ్ళీ ఎన్ని అవకాశం ఇస్తే, ఇది నా మనవి. తప్పనిసరిగా మరి తెలుగుదేశం వారు కూడా అంటారు, వైసీపీ వారు కూడా అంటారు, శీలం గారు మంచోళ్ళు, శీలం గారు ఉండాలని. పార్లమెంటుకు నన్ను గెలిపించండి, పార్లమెంటుకు నన్ను గెలిపించండి. తప్పనిసరిగా మైనారిటీస్కు, ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, అయా మీకు భయం వద్దు, మీకు అభద్రతా భావం వద్దు, మీకు వ్యతిరేకంగా జరిగే ఏ దానికైనా నేను ముందుండి మీ మనిషిగా పోరాడతాను. ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంలో ఉన్న హక్కులకు భంగం చేసేటువంటి ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా, నేను నిలబడతా. దళిత క్రైస్తవులకు, అంబేద్కర్ వాదులకు, సామ్యవాద వాదులకు, మరి ప్రజాస్వామ్యం దేశంలో ఉండాలనేటువంటి వారికి అందరికీ కూడా నేను అభయమిస్తున్నా. అయ్యా నన్ను బలపరచండి, పార్లమెంటుకు నన్ను గెలిపించండి, నేను తప్పనిసరిగా మీ అందరి ప్రతినిధిగా నేను నా శాయశక్తుల కృషి చేసి నాకున్నటువంటి అధికారులతోటి, వేరే అన్ని రాజకీయ పార్టీ నాయకులతోటి ఆ పరిచయాలను ఉపయోగించుకొని నాకు శక్తి మేరకు మీ సేవ చేస్తానని మనవి చేస్తా ఉన్నా.